రేపు చేయాలనుకున్న పనిని నేడే చెయ్యి. ఇవాళ చేద్దామనుకున్న దాన్ని ముందు రోజు రాత్రే చెయ్యి. ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయవద్దు. రేపు అనేది మనది కాదు అంటూ కబీర్ దాస్ చెప్పిన సూక్తి నేటికీ మనకు ఆచరణీయం. కబీర్ దాస్ అంటే గొప్ప జీవి అని అర్థం. కాశీ కేంద్రంగా సామాన్య శకం 1455 1518 మధ్య వారు జీవించారు. వారు జ్యేష్ఠ పౌర్ణమి నాడు జన్మించారు. వారి జీవనానికి సంబంధించి అనేక వైరుధ్య కథనాలు ఉన్నాయి. సమతామూర్తి శ్రీ రామానుజుల శిష్యుడు రామానందుడు. రామానందునికి ఉత్తర భారతదేశంలో అనేక కులాల్లో అనేక మంది శిష్యులున్నారు. వారిలో కాశీకి చెందిన కబీర్ దాస్, రవిదాస్ ప్రముఖులు. వీరిద్దరూ సమకాలీనులు. తల్లిదండ్రులకు దూరమై అనాథగా ఉన్న శిశువును చేనేత వృత్తిలో ఉన్న ముస్లిం దంపతులు నీరు నీమా పెంచి పెద్ద చేశారు. కబీర్ దాస్పై ముస్లిం, హిందూ సమాజాల రెండిటి ప్రభావం ఉంది. చిన్ననాటి నుండే ఆయనలో ఆధ్యాత్మికతా భావం ఉండేది. రామానందుల ద్వారా వారికి రామనామం మంత్రోపదేశమయ్యింది. వారు ఆశువుగా కవిత్వం చెప్పేవారు. కబీర్ ఆనాటి హిందూ, ముస్లిం, సిక్ ప్రజలను ఎంతగానో ప్రభావితం చేశారు. ఎప్పుడూ సంపాదన కోసం తాపత్రయపడలేదు. వారి జీవనకాలం విదేశీ ముస్లింల పాలకుల దౌర్జన్యం తీవ్రంగా ఉన్న సమయం. సమాజంలో దురాచారాలకు కొదవే లేదు. విదేశీ పాలకుల దుర్మార్గం ముందు సమాజం నిలబడలేని నిస్సహాయ స్థితిలో ఆ కాలంలో దేశం నలుమూలల భక్తి ఉద్యమం ఉద్భవించింది. ఆ రోజుల్లో సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా భక్తి ఉద్యమాన్ని అందివ్వటంతో పాటు ఆడంబరాలు, మూఢాచారాలు దూరంగా సంస్కరణలను, సామాజిక సమరసతా ఫలాలను అందించిన మహాకవి సంత్ కబీర్ దాస్. కులము, మతము, హోదా, పాండిత్యాలకు అతీతంగా అందరికీ అందుబాటులోకి భగవంతుణ్ణి తీసుకురావడం కబీర్ దాస్ ప్రధాన జీవన లక్ష్యం. వాటన్నిటికీ దూరంగా భక్తిభావంతో భగవంతునికి సమర్పించుకోవడం ఏకైక మార్గంగా కబీర్ దాస్ జీవించాడు. అదే వారి సాహిత్యంలో కనిపించేది. పురాణ పురుషులైన హనుమంతుడు, వశిష్ఠుడు, చారిత్రక పురుషులైన గోరఖ్నాథ్, మగ్దూమ్, జహారియా వంటి మహాపురుషుల దర్శనం పొంది వారితో ఆధ్యాత్మిక చర్చలు చేసినవాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తండ్రి రామ్జీ సక్పాల్ ఇంట్లో కబీర్ పంథాకు చెందిన భజనలు, చర్చలు రోజూ జరుగుతుండేవి. దానివల్ల భీమ్రావ్ మనసుపై కబీర్ ప్రభావం ఎంతో ఉండేది. కబీర్ దాస్ రచించిన 225 గీతాలు, 250 సఖీలు సిక్కుల పవిత్ర గ్రంథమైన ఆది గ్రంథ సాహెబ్లో చేర్చబడ్డాయి. వారు రచించిన అన్ని రచనలు కలిపి బీజక్ అనే గ్రంథరూపంగా సంకలనమయ్యాయి. కబీర్ గ్రంథావళి, కబీర్ వచనావళి పేరుతో 1930లో గ్రంథాలుగా వెలువడ్డాయి. కబీర్ దాస్ చెప్పిన, ఎంపిక చేసిన 100 గేయాలను రవీంద్రుడు అనువాదం చేశారు. వారి సాహిత్యం విదేశీ భాషల్లో సైతం అనువాదమైంది. కబీర్ సాహిత్యంలో రాజస్థానీ, పంజాబీ, ఉర్దూ, హిందీకి చెందిన బ్రజ, భోజపురి, ఖడిబోతి, మాండలిక శబ్దాలన్నీ దర్శనమిస్తాయి. ప్రముఖ హిందీ సాహితీవేత్త హజారీ ప్రసాద్ ద్వివేది సంత్ కబీర్ దాసును భాషాపర నియంతగా ప్రశంసించారు. అంతిమ కాలంలో కాశీలో తనువును చాలించాలని అందరూ కోరుకుంటుంటే విలక్షణంగా అంతిమ సమయంలో కబీర్ దాస్ గోరఖ్పూర్కు దగ్గరలో మేఘహార్లో చేరాడు. ఒంటరిగా ఒక పూరి గుడిసెలోకి వెళ్ళాడు. బయట ముస్లిం, హిందూ భక్తులు అంత్యక్రియలు తమ తమ మత పద్ధతుల్లో చేయాలని తగాదా పడుతున్నారు. లోనికి వెళ్ళి చూస్తే విచిత్రంగా వారి పార్థివ దేహానికి బదులుగా అక్కడ పూలు మాత్రం ఉన్నాయట. ముస్లింలు ఆ పూలలోని ఒక భాగంతో అక్కడే కబీర్ దాసును సమాధి కట్టారు. మిగిలిన పూలతో వీర్ సింగ్ నాయకత్వంలోని హిందువులు కాశీలో చేరామఠంలో సమాధిని ఏర్పరిచారు. దాదాపు 150 ఏళ్లు జీవించి తన జీవితం ద్వారా, రచనల ద్వారా సామాజిక సంస్కర్తగా, భక్తి ఉద్యమకారుడిగా, ప్రజాకవిగా పేరు పొంది సమాజాన్ని చైతన్యం చేసిన కబీర్ దాస్ మనకందరికీ స్ఫూర్తిదాయకం.